నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. ధర్మస్థల వివాదంలో జరుగుతున్నది ఏంది? దక్షిణ కన్నడ ప్రాంతం ఇవాళ దేశమంతటిని కూడా ఆకర్షిస్తూ ఉన్నది. ప్రాచీన ఆలయ ప్రాంగణ సమీపంలో జరిగిన హత్య అఘాయిత్యం ప్రసార మాధ్యమాలలో ప్రధానంగా మారింది. ఇందులో అనేక రకాల శక్తులు ప్రవేశిస్తున్నాయి. ప్రకాష్ రాజ్ వంటి విలక్షణ నటుడు, వివాదాస్పద వ్యక్తి ప్రవేశించిండు. 100 మంది మహిళలని ఒకరు. మీడియా సంస్థలు సైతం ఇవే కథనాలను ప్రసారం చేస్తున్నాయి. Reflection Bharat సైతం ఈ తరహా కథనాన్ని కొన్నాళ్ల క్రితం పబ్లిష్ చేసింది. తర్వాత కాలంలో దీని తాలూకు నిజానిజాలు తెలుసుకోవడానికి రకరకాల కన్నడ పత్రికల కథనాలను, వాటి ఆర్కైవ్స్ను సంప్రదించింది. ధర్మస్థల ఘటనలో బెల్తంగడి సహా మిగతా 2 పోలీస్ స్టేషన్ల పరిధిలో 459 మంది కనిపించకుండా పోయినట్టు కేసులు నమోదైనాయి. కేసులు నమోదైన వారి వివరాలకు, నిందితుడు ఆరోపిస్తున్న ఘటనలకు పొంతన కుదురతలేదు. 100 మంది మహిళలు, యువతులు, విద్యార్థినులు కనిపించకుండా పోవడంతో పాటు హత్య అఘాయిత్యాలకు గురి కావడం అనేది దిగ్భ్రాంతికరం. 4 రోజుల విచారణలో 3 పుర్రెలు, ఇతర అస్థిపంజర భాగాలు దొరకడం మినహా వందల సంఖ్యలో ఖననం చేసిన ఆధారాలు లభించలేదు. ఇంకా ఈ ఘటన చుట్టూ అనేక ముఖ్యమైన విషయాలున్నాయి. Reflection Bharat ఇదే విషయంలో కొంతమేర పరిశోధన కూడా చేసింది. ఇందులో 3 ప్రధాన విషయాలను మేము గమనించాం. అవేంటో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా 3 విషయాలు మీతో పంచుకుంటాను. ఒకటి, నిందితుడు చెబుతున్న స్థాయిలో ఘటన జరిగిందా? అదే నిజమైతే స్థానికులకు, అంతకుమించి గ్రామీణులకు తెలియకుండా పోతుందా? ఇవి ప్రధానమైన సందేహాలు. రెండవది, కర్ణాటక రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ విషయంలో ప్రదర్శిస్తున్న అలసత్వానికి దక్షిణ కర్ణాటక రాజకీయాలకు ఉన్న సంబంధం ఏంటి? థర్డ్ వన్, దక్షిణ కన్నడ ప్రాంతంలో ఇటీవలి కాలంలో విస్తరిస్తున్న క్రైస్తవ మత మార్పిడులు, దాన్ని వ్యతిరేకించే ప్రతిఘటనలకు సంబంధించిన వాస్తవాలు బయటి ప్రపంచానికి ఎందుకు తెలియనిస్తలేరు? ఈ 3 సందేహాలను నేను చాలా పరిశోధన తర్వాత మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీరు కూడా పత్రికల కథనాల ద్వారా వీటిని నిర్ధారించుకోవచ్చు కొంతమేర. నిందితుడు చెప్తున్న సంఖ్యకు మించిన మిస్సింగ్ కేసులు ధర్మస్థల పొరుగున ఉన్న బెల్తంగడే, ఉజిరే ఠాణాల పరిధిలో నమోదైన మాట వాస్తవం. నిందితుడు 100 మంది అంటే కనిపిస్తున్న సంఖ్య 459 మంది. అంటే ఇందులో ఏదో తిరకాసుందని అర్థం చేసుకోవాలి. ఆలయ వ్యవస్థను భ్రష్టు పట్టించే తతంగమేదో జరుగుతున్నదని మనం తెలుసుకోవచ్చు. కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు దక్షిణ భారతంలో ఆలయ వ్యవస్థను పరిరక్షిస్తున్న రాష్ట్రాలు. ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాలు హైందవ ధర్మాన్ని కాపాడుతూ ఉన్నాయి. 3 దక్షిణాది రాష్ట్రాలు, 3 ఉత్తరాది రాష్ట్రాలు లక్ష్యంగా క్రైస్తవ మిషనరీలు తమ పరిధిని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగానే ప్రస్తుతం ధర్మస్థల వివాద ప్రయత్నం. జరిగిన దుర్ఘటనలు కూడా వాస్తవమే చేశానని చెబుతున్న నిందితుడి స్వగతము నిజమే. తీవ్రత విషయంలోనే వస్తున్నది సంశయం. ఆలయ ప్రాశస్త్యాన్ని సంచలనమో వివాదమో చేయడం నిందితుడి ఉద్దేశం కావచ్చని అధికారుల అంచనా. నిందితులు చెప్తున్నవన్నీ అబద్ధం కాదు, అందులో అర్ధసత్యముందనే వాదనలు ఉన్నాయి. ఇందులో నిజానిజాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
నిందితుడు చెప్తున్నవన్నీ అబద్ధాలు కాదు, అలాగని నిజాలు కూడా కాదు. అసలు గదా చెప్పే ప్రయత్నం చేస్తాను. ధర్మస్థల ప్రాంతంలో అఘాయిత్యాలు, ఆపై హత్యలు జరిగిన మాట నిజం. ఎంత మేర జరిగాయనేది దర్యాప్తులో తేలాలి. 4 రోజుల విచారణ తర్వాత ఇప్పటి వరకు 4 మహిళల పుర్రెలు, మరికొన్ని అస్థికల్ని విచారణ బృందాలు స్వాధీనం చేసుకున్నాయి. దీన్ని బట్టి ఏదో జరిగిందనే వాదనకు బలం కూడా చేకూరింది. అయితే వందల మంది హిందూ వివాహితలు, విద్యార్థినులకు అఘాయిత్యానికి, హత్యకు గురి చేయడం సాధ్యమేనా అనే అనుమానాలు ఉన్నాయి. Reflection Bharat బృందం ఇందుకోసం తీవ్రంగా కృషి చేసి కొన్ని అరుదైన వివరాలను సేకరించింది. వాటిని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. తనకు తానుగా అపరాధ భావనతో నిందితులు చెబుతున్న అంశాల్లో కొంత మాత్రం నిజం ఉన్నమాట వాస్తవం. అదే సమయంలో దక్షిణ కర్ణాటక ప్రాంతంలో ఇటీవలి కాలంలో క్రైస్తవ మిషనరీల కార్యకలాపాలు, మత మార్పిళ్లు కూడా తీవ్రమైనవి. వీటిని వ్యతిరేకించే శక్తులు కూడా దక్షిణ కన్నడ ప్రాంతంలో ప్రబలంగానే ఉన్నాయి. దేశంలోని అన్ని రాష్ట్రాల రాజధానుల్లో మత మార్పిళ్లు పెరిగినట్టే కర్ణాటకలోనూ పెరిగినాయి. దక్షిణ కర్ణాటకలోని బెంగళూరు అర్బన్, రూరల్తో పాటు చిక్బల్లాపూర్, కోలార్, మైసూర్, మండ్య, కూర్గు, హాసన, తుమకూరు ప్రాంతాల్లో మత మార్పిళ్లు పెరిగినాయి. అంతేకాదు, దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే క్రైస్తవ మత మార్పిళ్లు విపరీతంగా పెరిగాయని నివేదికలు వెలువడతా ఉన్నాయి. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలతో పాటు దక్షిణ భారతంలోని తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో క్రైస్తవం విపరీతంగా పెరుగుతున్నది. మధ్య భారతంలోని గ్రామాలకు గ్రామాలే క్రైస్తవం స్వీకరించాయని ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలే అధికారిక నివేదికలను ప్రకటిస్తున్నాయి. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం 3 నన్లను అరెస్ట్ చేసింది. బస్తర్ ప్రాంతంలోని డజన్ల కొద్ది గ్రామాలు క్రైస్తవం స్వీకరించాయనేది ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వ వాదన. ఇదే తరహాలో దక్షిణ కర్ణాటక ప్రాంతంలోని గ్రామీణ ప్రాంతాల్లో క్రైస్తవ మిషనరీలు, ఈ మిషనరీలన్నీ విదేశీ నిధులతో నడిచే మిషనరీలు గ్రామాల్లో చేతి పంపులు వేస్తున్నాయి. వాటి మీద జీసస్ సూక్తులు రాస్తున్నాయి. వందలాది గ్రామాల్లో అక్రమంగా దళితులకు కేటాయించిన భూముల్లో చర్చిలను నిర్మించేందుకు ప్రయత్నం చేయడంతో గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. అనేక గ్రామ పంచాయతీలు అధికారికంగా చర్చి నిర్మాణాలకు భూ కేటాయింపులు చేసేది లేదంటూ తీర్మానాలు చేస్తున్నాయి. నిజానికి ఈ తరహా తీర్మానాలకు సాంకేతికంగా రాజ్యాంగపరమైన ఆమోదం లేకపోవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ విచక్షణాధికారాలు కూడా వర్తించని కారణంగా కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దక్షిణ కర్ణాటక మీద దృష్టి సారించింది. అంతేకాదు, గడిచిన దశాబ్ద కాలంలో దక్షిణ కర్ణాటక ప్రాంతంలో హిందుత్వ రాజకీయాల ప్రాబల్యం పెరుగుతున్నది. గతంలో కాంగ్రెస్ లేదా కమ్యూనిస్టుల ప్రాబల్యం ఈ ప్రాంతంలో ఉంటుండే. ప్రస్తుత కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య స్వస్థలం, సొంత నియోజకవర్గం కూడా మైసూరు ప్రాంతంలోనే ఉన్నది. దక్షిణ కర్ణాటక జిల్లాల్లో గడిచిన 3 ఏళ్లలో సుమారు 763 చర్చిల నిర్మాణాలు జరిగినాయి. వీటి నిర్మాణ అనుమతులు, నిధుల మీద చాలా అనుమానాలున్నాయని కర్ణాటక బీజేపీ అధికారిక ప్రకటన చేసింది. అనేక గ్రామాల్లో నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు అయ్యాయనేది ప్రధాన ఆరోపణ. గడిచిన 800 ఏళ్లుగా ధర్మస్థలంలోని మంజునాథ ఆలయం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. ప్రతిరోజు సుమారు 83,000 మంది అన్నదానం ధర్మస్థల ఆలయ ఆధ్వర్యంలో జరుగుతున్నది.
హెగ్డే వంశస్థులు అనేక విద్యా సంస్థలను ఆలయ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దీని కారణంగా అనేక గ్రామాల్లోని నిరుపేదల ఆలయ పర్యవేక్షణలో నడిచే విద్యా సంస్థల్లో చదువుతున్నారు. దీంతో గ్రామీణ ప్రాంతాలలో క్రైస్తవ మిషనరీలపై వ్యతిరేకత బలంగా పెరుగుతున్నది. ఇది కొంత ఘర్షణాత్మకంగా కూడా ఉందనే నివేదికలు, పత్రికల కథనాలు కూడా ఉన్నాయి. సరిగ్గా ఈ నేపథ్యంలోనే ధర్మస్థల హత్యాకాండ ఘటన వెలుగులోకి వచ్చింది. దీన్ని మరింత పెద్దదిగా చేసి హిందూ ధార్మిక స్థలాల్లోనే దారుణాలు జరుగుతున్నాయనే ప్రచారాన్ని ఉధృతం చేయడం దీని వెనుక ఉన్న కుట్రగా కూడా మనం భావించవచ్చు. ఒక్కసారిగా ధర్మస్థల ఘటన బయటకు పొక్కడం, వెనువెంటనే అనేక సంస్థలు, వివాదాస్పద వ్యక్తులు జోక్యం చేసుకోవడంలో ఉద్దేశాలను జాగ్రత్తగా పరిశీలించాలి. దక్షిణ కర్ణాటక రాజకీయాలను నిశితంగా పరిశీలిస్తే ధర్మస్థల అసలు కథ పూర్తిగా అర్థమవుతుంది. క్రైస్తవ మిషనరీల ప్రాబల్యానికి అండగా నిలిచే రాజకీయ శక్తులకు, సనాతన ధర్మ పరిరక్షణకు మధ్య జరుగుతున్న యుద్ధంగా దీన్ని గుర్తిస్తే చాలా వాస్తవాలు సులభంగా అర్థమవుతాయి. ఈ వీడియో రూపొందించే ముందు ఈ వీడియోకు సంబంధించినటువంటి స్క్రిప్ట్ రెడీ చేయడానికి మరికొంతమంది ధర్మస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులతో కూడా reflection Bharat టీం మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడడం మంచిది కాదు అనే అభిప్రాయంతో వాళ్ళందరూ కూడా కొంత గోప్యతను కోరారు. అందుకోసమే అవేవి కూడా మనం రిలీజ్ చేయట్లేదు. కానీ రీసెర్చ్ చాలా చేశాం, ఇంకా చాలా ఉంది చెప్పాల్సింది, చెప్తాను ఇంకో వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా. 4,30,000కు మించినటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్ పక్కన పెట్టుకొని మనం మళ్ళీ reflection Bharat స్టార్ట్ చేస్తాం. అది డిమానిటైజ్ అయింది, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తలేవు కాబట్టి. కొత్త ఛానల్ కదా, మీ సపోర్ట్ చాలా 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 అవసరం, ఇంతకుముందు కంటే ఇంకా ఎక్కువ అవసరం. జై హింద్, మేరా భారత్ మహాన్.